ఉమ్మడి నందిపేట్ మండలంలోని వివిధ గ్రామాల్లో నాలుగు వందల పద్నాలుగు సీఎం సహాయనిధి చెక్కులను ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి పంపిణీ చేశారు. సీఎం సహాయనిధి గత ప్రభుత్వ హయాంలో దరఖాస్తు చేసుకోగా ప్రభుత్వంపై ఒత్తిడి తేవడంతో ప్రభుత్వం ఇవ్వడం జరిగిందని ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి అన్నారు. నందిపేట మండలంలో అన్ని గ్రామాల్లో రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి చేయాలని, ఇండ్లు కూడా పేదవారికి మాత్రం ఇవ్వడం జరుగుతుందని, రాజకీయ ఒత్తిళ్లు ఎంత చేసినా నిజాయితీగా లబ్ధిదారులకు మాత్రం ఇవ్వడం జరుగుతుందని ఎమ్మెల్యే అన్నారు. ఒకేసారి నియోజకవర్గం వ్యాప్తంగా రెండు వేల చెక్కులు సీఎం సహాయనిధి చెక్కులు ఇవ్వడం జరుగుతుందని, కుల రాజకీయాలు గ్రామాల్లో ఉండకూడదని, స్థానిక ఎన్నికల్లో ప్రజల్లో నిత్యం ఉండే నాయకుని ఎన్నుకోవాలని సూచించారు. హిందువులపై బంగ్లాదేశ్ లో జరుగుతున్న దాడులకు నిరసనగా ఆగస్టు పద్నాలుగున రాత్రి ఏడు గంటలకు నియోజకవర్గ వ్యాప్తంగా కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించాలని ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి అన్నారు. అనంతరం మాజీ ఎంపీటీసీ నర్సాగౌడ్ తల్లి ఇటీవల మృతి చెందడంతో వారింటికి వెళ్లి పరామర్శించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నందిపేట మండల అధ్యక్షులు సాయిరెడ్డి, డొంకేశ్వర్ మండల అధ్యక్షులు సురేందర్, బీజేపీ ఎంపీటీసీలు కొండూరు రాజు, పెయింటర్ రాజు, లక్కంపల్లి చిన్నయ్య, సాయికిరణ్ తదితరులున్నారు.
మూడోది ఏంటంటే ఇట్లా చెప్పింది చెప్పిన వాళ్ళు గల్పులు ఉండట్లా ఆ రేషన్ కార్డులలో కానీ దాంట్లో కానీ అలా పేర్లు కొట్టేసిండ్రు, అవన్నీ ఎక్కియాలని చెప్పిన. మీరు చెప్పినా అని చెప్పిన, ఇంకా కొత్తగా చెప్పండి. రెండోది, ఈసారి మూడు వేల ఐదు వందల ఇల్లు శాంక్షన్ అయినాయి. అంటే ఊరుకు యాభై అరవై వస్తాయి, ఇల్లు అంటే ఇల్లు కాదు. మళ్ళీ అన్న కూడా అడిగిన అసెంబ్లీలో ఒకటే చెప్పిన, అది కూడా మూడు వేల ఐదు వందల స్థలాలు ఉన్న వాళ్ళకే అంటున్నారు ముఖ్యమంత్రి గారు. స్థలాలు లేని వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఈసారి స్థలాలు కొనిద్దాము, నెక్స్ట్ ఇయర్ కడతాము. ఇప్పుడు ఉన్న వాళ్ళకేమో పైసలు వస్తాయి, లేని వాళ్ళకేమో స్థలాలు కొందామని ముఖ్యమంత్రి గారికి చెప్పిన. ఆయన చూద్దాం రాకేష్ అన్నాడు. ఒకవేళ చూద్దాం, ప్రయత్నం చేద్దాం, పోరాటం. ఫస్ట్ ఏంటంటే మూడు వేల ఐదు వందల ఐలాపూర్ ఎన్ని బూతులు, ఇది తలవేలు ఎన్ని బూతులు, మూడు బూతులు అంటే రెండు వేల నాలుగు వందలు, అంటే సుమారు ఒక అరవై నుంచి డెబ్బై మందికి వస్తాయి పైసలు. ఎస్సీ ఎస్టీలకేమో ఆరు లక్షలు వస్తాయి, ఎస్సీలకేమో మిగతా వాళ్ళకేమో ఐదు లక్షలు వస్తాయి. మళ్ళా ఈసారి ఇట్లా మౌనంగా ఉన్నారనుకో, మళ్ళా మళ్ళీ యాభై ఎనిమిది కావు. మళ్ళీ ముందే చెప్తున్నా, ఇట్లా నచ్చి ఆడిని చూసి ఈయన్ని చూసి బెదిరిపోయినారు అనుకో, మళ్ళీ ఉన్నోళ్ళు కొట్టుకపోతారు అరవై కూడా. నా బిడ్డకి లేదని ఒకళ్ళు అంటారు, నా మనమడికి లేదని ఒకళ్ళు అంటారు, మా చిన్నమ్మకి లేదని ఒకళ్ళు అంటారు. అందరు ఒకటి కండి, అందరు ఒకళ్ళు ఉన్నోడికి వస్తే అన్ని కూర్చుని నాకు ఫోటో పెట్టి నేను వస్తా, ఎంఆర్ఓని ఆ నుంచి ఫోన్లో తీసుకుంటాం లైన్లో. ఎట్టి పరిస్థితి మాత్రమే సార్ ఉన్నోడికి మాత్రం ఒక్క ఇల్లు రావడానికి అవసరం అవసరం ఉండదు, అవకాశం ఉండదు. మర్యాద అందరికీ చెప్తున్నా, అధికారులకు కానీ ఏమైనా సెక్రటరీ. ఇప్పుడు ఇలా మా అంకాపూర్లో చూడండి ఫోటో, ఫోటో ఏదే మా అంకాపూరు వంద ఇల్లు పంచుతున్నాం ఇప్పుడు. నాకు చిన్నప్పటి నుంచి తోటలో పనిచేయడానికి వచ్చిన ఉన్నారు, నాతో దుబాయ్లో ఉన్నారు. ప్రతి ఇల్లు ప్రతి ఆఫీసర్ ఇల్లు ఇల్లుకు పోతున్నారు. మూడు వందల రెండు వందల తొంభై తొమ్మిది మంది అప్లికేషన్లు పెట్టిండ్రు. ఆడ ఉన్నాయి వంద ఇల్లు కంప్లీట్ అయినాయి. అదే చెప్పిన అధికారులకు, ఒక్కరు కూడా ఇల్లున్నోళ్ళకి ఇల్లు రావద్దు. ఒక్కటి మొదలేంటంటే ఆ ఊర్లో పుట్టిన వాళ్ళకి మొదటి అవకాశం. మా ఊర్లో ఎందుకంటే కొద్దిగా ఎక్కువ ఊర్లకి బయట ఊర్లకి బాగా వచ్చారు మా దగ్గర. మా ఊర్లో ఆరు వేల మంది ఉంటే నాలుగు వేల మంది మైగ్రెంట్ ఉంటారు ఆ రోడ్డు దగ్గర. కాబట్టి చెప్పినాం, రేపు తెల్లారి తల్లివేదలు కూడా ఇట్లాంటి పరిస్థితి ఉండాలంటున్నా.
కాబట్టి దయచేసి రేపు రేషన్ కార్డు వచ్చినా కానీ వైట్ కార్డులు ఎవరైనా డబ్బులలో కడితే మీరు కంప్లీట్ చేయండి. కాదు మీకు అంత భయం పడితే నాకు ఫోన్ చేయండి, నాకు వాట్సాప్ మెసేజ్ పెట్టండి, మీ పేరు పెట్టకున్నా సరే అన్న ఫలానా నాకు వచ్చింది, సాయిరెడ్డికి వచ్చింది, భూతం సాయిరెడ్డికి వచ్చింది, భూతం సాయిరెడ్డికి ఎనిమిది ఎకరాల పొలం ఉన్నది, నలభై లక్షలకు ఎకరం ఉన్నది, అయ్యా మాకు గుడిసె ఉన్నది, ఒక గుంట లేదు, భూమి లేదు, కూలి చేసుకొని బతుకుతున్నాము, మా మొగుడు దుబాయ్లో ఉంటాడు, ఇట్లా అన్యాయం ఎట్లయితే ఎన్ని రోజులు బతకాలని నాకు వాయిస్ మెసేజ్ పెట్టండి. మీకు భయం పడితే సూత్తా కొడుకుల సంగతి ఒక్కొక్కరిది. ఈసారి మాత్రం ఐదేళ్ల దాకా ఉన్నంత లోపల ఇది ఎవ్వరి డబ్బు కాదు, ఎవరబ్బ డబ్బు, నా సొమ్ము. మీ చెక్కులు చెక్ ఇది, ఇది నా సొమ్ము కాదు, రేవంత్ రెడ్డి సొమ్ము కాదు, మీ సొమ్ము, ప్రజల సొమ్ము, అప్పులు చేసి ఇస్తున్నాం, పబ్లిక్ సొమ్ము. దీనికి రాజకీయంకి ఏం సంబంధం? మీరు ఎలక్షన్ వచ్చినప్పుడు మీ ఇష్టం ఓటు వేసుకోండి, మీకు మంచి అనిపించిన ఓటు వేసుకోండి. ఇప్పుడు మీ పరదల మధ్యన మీరు ఓట్లు వేసినప్పుడు వచ్చింది నేను చూసిందా? మీరు ఓటు వేసినప్పుడు చూసిందా? మీ ఇష్టం ఓటు వేసారు, మీ దైవము, మీ అంతరాత్మ, మీకు మంచిది అనిపించుకుని వేసారు. రేపు తెల్లారి సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు. ఏంటంటే ఇంతకుముందు మేము రాకముందు కూడా అప్లికేషన్లు పేపర్లు సరిగ్గా ఇవ్వకపోతుండే. మేము వచ్చిన తర్వాత ఆ పేపర్లు కూడా లేకపోతే మూడు సార్లు ఫోన్ చేసి చెప్తున్నాం, మీ పేపర్లు తీసుకురండి, అప్లై చేసుకోండి. పింఛన్ రావాలా? ఇప్పటి వరకు వస్తలేదా? ఎంతమంది కొడుకులు? ఇద్దరు కొడుకులా? ఏం చేస్తారు కొడుకులు?
వాళ్ళు ఆటో నడిపించుకుంటారు.
ఇప్పుడు నువ్వు మన ప్రజాపాలన అప్లై చేసినరా? ప్రజాపాలన అప్లై చేసిన అట్లా కాదే, నేను అడగను, నేను నీకున్నా లేదని రాస్తా, కానీ ఆఫీసర్లు వస్తారు. ఈసారి వస్తుంది.